అందరికీ నమస్కారం అండి. మా వీడియోను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే, మామిడి చెట్టు ఇలా ఉంటేనే పురుగు మందులు స్ప్రే చేయాలి. చెట్టు కొత్త రెమ్మలతో ఎక్కువ పచ్చదనం కలిగి ఉండాలి. చెట్టు బలంగా ఉండాలి. అట్లా ఉన్న చెట్లకు మాత్రమే పురుగు మందులు స్ప్రే చేయాలి. అలాంటి చెట్టు మాత్రమే బాగా పూత పూస్తుంది. అంతేకాదు, వచ్చిన పూత నుంచి పింద బాగా తయారవుతుంది. పూత పింద కూడా రాలకుండా ఉంటుంది. మరియు కాయ సైజు కూడా బాగా వస్తుంది. పురుగు మందుల ఖర్చు వృధా అవ్వకుండా ఉంటుంది. మన తోట ఉన్న పరిస్థితిని బట్టి పురుగు మందులు స్ప్రే చేయాలి. మామిడి తోటల్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వారికి ఈ విషయాలు తెలుస్తాయి. ఈ విషయాన్ని ముందుగా తెలుసుకున్నట్లయితే పురుగు మందుల ఖర్చు వృధా అవ్వకుండా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.